ప్రపంచంలో నలభై శాతం మందికి మాతృభాషలో లేదా అర్థం చేసుకునే భాషలో విద్య అందడం లేదని UNESCO global education monitoring GEM బృందం వెల్లడించింది. బాలల వికాసంలో మాతృభాష ప్రభావాన్ని ప్రభుత్వాలు గుర్తిస్తున్నా విధానాల రూపకల్పనలో వెనుకబడ్డాయని అభిప్రాయపడింది. స్థానిక భాషల్లో ఉపాధ్యాయుల కొరత, మెటీరియల్ లేకపోవడం, తల్లిదండ్రుల నుంచి వ్యతిరేకత మొదలైనవి ఈ పరిస్థితికి కారణాలని పేర్కొంది. ఇరవై ఐదవ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ సందర్భంగా languages matters global guidance on multilingual education పేరుతో GEM నివేదికను విడుదల చేసింది. కొన్ని అల్ప మధ్యాదయ దేశాల్లో స్థానిక భాషల్లో విద్య అందని వారి సంఖ్య తొంభై శాతానికి పైగా ఉందని పేర్కొంది. కోవిడ్ కారణంగా చదవడంలో, లెక్కలు చేయడంలో విద్యార్థుల ప్రతిభ తగ్గిపోయిందని, వీరిలో స్థానిక భాషలో చదువుకునే వారి సంఖ్య ఇంకా ఎక్కువ ఉందని తెలిపింది. పాఠశాలలో చదువుకునే మాధ్యమం, ఇంట్లో మాట్లాడే భాష వేరుగా ఉన్నప్పుడు విద్యార్థులు నష్టపోయే ముప్పు ఎక్కువగా ఉంటుందని వివరించింది. మాతృభాష ఉపాధ్యాయులను సిద్ధం చేయడం, తగిన మెటీరియల్ రూపకల్పన, బ్రిడ్జ్ కోర్సులు అన్ని వర్గాల విద్యార్థులకు ఒకే రకమైన జ్ఞానాన్ని అందించడానికి ప్రభుత్వాలు ప్రయత్నించాలని GEM తన నివేదికలో వెల్లడించింది.